అమ్మవారి భక్తులు గల్లమారి రమణారెడ్డి గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా 101 రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యశ్రీ సంపదలు కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం. అరే రంగమ్మదేవి సంతానం కొరకు బాధపడుతుంది.
ఆహా, అవునవును, ఇస్తే
నేను కనుక ఈమెకు సంతానం ఇస్తే నాకు ఎలాంటి మొక్కులు ముడుపులు చెల్లిస్తుందా కదా అనుకుని ఆ ఏడు కొండలను వదలి అనిగల నగరం ఏ విధంగా బయలుదేరి వస్తున్నారయ్యా?
ఆహా ఏ విధంగానయ్యా?
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
అరే శంకు చక్రములు చేత పెట్టారా ఆ శ్రీనివాసుడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో
అరే మల్లెలు మల్లెలు దాటుకుంటాను మరి బయలుదేరాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో
అరే కొండల కోనలు దాటుకుంటాను మరి బయలుదేరాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
అనిగల్ల నగరం పట్నం ముందుకు చేరుకున్నాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామో నాయన.
అలా అనిగల్ల నగరం పట్నం ముందుకు చేరుకున్నాడట.
ఆహా ఆ
అంతలోని అనిగల్ల నగరం నిద్రిస్తున్న రతనాల రంగమ్మ దేవికి స్వప్నములో ఎవరు కనిపించారయ్యా?
ఆ ఆహా ఓయ్,
ఇంకెవర్రా, మా మేనత్త మొగుడయ్యుండ.
ఏంటమ్మా
మా మేనత్త మొగుడురా అబ్బాయి.
మీ మేనత్త మొగుడు కనిపించాడు అంటావు? అసలు మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు అమ్మాయి?
అబ్బాయి
అదిగో ఇక్కడ చూడు, ఇక్కడ అక్కడ.
ఆడా బాగానే ఉంది. తారు డబ్బాలో ముంచి లేపిన తొండపిల్ల ముఖానికి వాడు ముఖానికి ఏమైనా తేడా ఉందట్రా? మా మేనత్త మొగుడు అట్లా ఉండడు అబ్బాయి.
లేదు, ఇది ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడ అబ్బాయి ఆడి ముఖమా అదరా బదరేసిన ఆవిడ గుడి మళ్ళీ ఉందిరా అబ్బాయి. మా మేనత్త మొగుడికి ఆడికి పోలికలేదురా అబ్బాయి.
అమ్మాయి లేదు, అది అక్కడ కూర్చున్నాడు చూడు, పట్టాలు వెనకాల.
ఓయమ్మ సిగ్గు ఎక్కువైంది అబ్బాయి, సిగ్గుపడుతున్నాడే అబ్బాయి.
ఓయ్,
మా మేనత్త మొగుడు ఆడి మొహానికి ఏమన్నా మా మేనత్త మొగుడికి ఏమన్నా తేబడలుతంట్రా?
లేదా
విజయవాడ మార్కెట్లో పుచ్చంకాయలు ఎరుకున్న ముఖానికి ఆడి ముఖానికి తేడా అట్టా ఉండట్రా మా మేనత్త మొగుడు.
మరి దుంపదగా. అసలు మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు అమ్మాయి?
అబ్బాయి అస్సలు మా మేనత్త మొగుడు అంటే నువ్వు ఎగరకు రా నాయన, నేను ఎగరలేకపోతున్నా.
ఓయ్, ఎలా ఉంటాడు? అందుకే కొంతమంది దగ్గర కొన్ని కొన్ని ఉంటాయి.
అరే నువ్వు నేను ఎగిరే కొద్ది నువ్వు ఎగురుతుంటే నేను ఏడ ఎగరనురా
స్ప్రింగులు మింగి వచ్చావు ఇంటికాడ.
అబ్బాయి. అస్సలు మా మేనత్త మొగుడు అంటే, అస్సలు మా మేనత్త మొగుడు అంటే ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఎంత అందగాడు అమ్మాయి? ఎలా ఉంటాడు అమ్మాయి? ఎలా ఉంటాడు అమ్మాయి?
అస్సలు ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఎలా ఉంటాడు అమ్మాయి?
ఎలా ఉంటాడు? మా మేనత్త మొగుడులాగే ఉంటాడు. దొరికింది.
యాపండలు అయిపోయినాయి ఏమో డక్కి పుచ్చుకున్నాడు.
చూడమ్మా, రంగమ్మదేవికి మేమే అత్తమగుడు కదమ్మా కనిపించింది.
ఆహా, మరి ఎవరు కనిపించారయ్యా?
ఆ శ్రీనివాసుడు కనిపించి, అమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా దుఃఖపోవచ్చున్నావేమిటమ్మా అన్నాడట.
ఆహా,
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఇయ్యాల నా రాజ్యాలకు తరగలేదు, ఎక్కడ అశ్వాలకు దొరకలేదు,
ఆహా, ఏమిటమ్మా? ఆహా, ఓహో,
మంది సిబ్బందితో తొలతొగుతున్నా నాకు సంతానము లేక బాధపడుతున్నాను నాయనా అన్నదట.
నీకు ఒరే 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 స్వామి,
రంగమ్మ, సంతానము లేక బాధపడుతున్నానన్నావే, నేను గనక నీకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మొక్కుల మడుపులు చెల్లిస్తావమ్మా అన్నాడట.
అవునయ్యా, ఇస్తే ఆహా,
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయన శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నాయనా శ్రీనివాస, ఏడు ప్రభలో నే కడతానయ్యా,
ఏమిటమ్మా కలిగితే? రామ రామ శ్రీరామ రామ
ఏడు ప్రభలో నే కడతానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వెండి బంగారం మన పోలు కట్టా,
రామ రామ శ్రీరామ రామ
గోవింద గోవింద ఎంత
రామ రామ శ్రీరామ రామ
ఏడు కొండలు ఎక్కుతానయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే
కలిగితే
ఏడు ప్రభలు కట్టుకుని ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తానని ఆయన అన్నదట.
ఆహా, బలే బలే బలే.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, శివుడమ్మా అమ్మా రంగమ్మ, వెండి బంగారం ముడుపులు కట్టేవారు నాకు చాలా మంది ఉన్నారు, కానీ
ఆహా స్వామి,
అవునవును.
గోవిందా గోవిందా అంటూ నా సన్నిధికి వస్తే రంగమ్మ
వస్తే స్వామి,
నాకు ఒరిగేదేమిటమ్మా అన్నాడట.
ఓహో,
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, శ్రీనివాస, ఏడు ప్రభలు కడితే చాలమంటున్నావు కదా, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నాయనా శ్రీనివాస,
స్వామి, అవును, కలిగితే ఓ
అయ్యనా హటక్క ప్రభల గట్ట,
రామ రామ శ్రీరామ రామ
నూటక్క ప్రభల గట్ట,
రామ రామ శ్రీరామ రామ
పుట్టిన బాల చేత
రామ రామ శ్రీరామ రామ
తొలి బల్లె మరి చేత బట్ట,
రామ రామ శ్రీరామ రామ
మూడు నా మరి చోటు అయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే 101 ప్రభ కట్టుకొని పుట్టిన బాలచేతడ జోగి పళ్ళెమ పట్టించి నీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తాను నాయనా అన్నదట.
ఏమిటమ్మా కలిగితే? ఆహా, పట్టించి బలే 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 బలే.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా, ఒరే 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 ఒరే.
నాయనా శ్రీనివాస, ఈ వరము కూడా చాలదంటున్నావు కదా, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే
ఏమిటమ్మా? అవునమ్మా,
కలిగితే యాడికి
కలిగితే ఏడకూర్చోవాలయ్యా?
స్టేజీలెక్కి దిగుతాం.
అమ్మవారి భక్తులు రాకేష్ గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా అర్ధ రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యశ్రీ సంపద నుంచి కాచు కాపాడవలసిందిగా కోరుచున్నాం. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఆ విధంగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నందు చక్ర పొంగళ్ళు చేసుకుంటాను నాయన అన్నదట.
ఆ ఆహా ఆహా ఆ
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఓహో
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే, నాయనా శ్రీనివాస అయ్యా నాకు సంతానం కలిగితేనా,
ఆహా ఏమిటమ్మా కలిగితే రామ రామ శ్రీరామ రామ
నాకు సంతానం కలిగితేనా,
రామ రామ శ్రీరామ రామ
నీకు తిరుమల తిరుపతి ఎంత
రామ రామ శ్రీరామ రామ
ధ్వజస్తంభము ఎత్తిస్తానయ్యో.
ఓ రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నీ తిరుపతి దేవస్థానమునందు ధ్వజస్తంభం ఎత్తేస్తాను నాయనా అన్నట.
ఓయ్ ఆహా ఓహో
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా అరే రే
నాయనా శ్రీనివాస, ఎన్నెన్ని మృక్కులు మృక్కినా, ఎన్నెన్ని ముడుపులు కట్టినా నాకు చాలదు చాలదు చాలదంటున్నావు కాబట్టి ఇది నా ఆఖరి మృక్కు.
ఆ మురకినా ఆహా ఆహా ఓహో
నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నాకు సంతానం కలిగితేనా,
కలిగితే రామ రామ శ్రీరామ రామ
నాకు సంతానం కలిగితేనా,
రామ రామ శ్రీరామ రామ
బాల పుట్టి పెళ్ళిడు వస్తే
రామ రామ శ్రీరామ రామ
నీకు కళ్యాణ మామండపాన
రామ రామ శ్రీరామ రామ
5 రోజులు వేడి పిల్ల.
ఓ రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే, ఆ బాల పెరిగి పెద్దదై పెళ్ళిడికి వస్తే నీ కళ్యాణ మండపాన 5 రోజులు కళ్యాణం జరిపిస్తాను నాయన అన్నదట.
ఓయ్ కలిగితే ఆహా భలే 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 భలే.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, నీవు మృక్కిన మృక్కులలో ఏ ఒక్క మొక్కైనా మరచినా రంగమ్మ
ఆ స్వామి అయ్యా మరచిన స్వామి అయ్యా
నీకు కాకపోయినా నీకు పుట్టే సంతానానికి కష్టాలు తప్పవమ్మా అని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయాడట.
ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక వరాన్ని తెచ్చుకున్న రంగమ్మదేవి తన భర్త గారితో ఏమంటున్నదయ్యా?
ఆహా ఆ
అయ్యా నాథుడందా నా దేవుడందా,
రామ రామ శ్రీరామ రామ
నాథుడందా నా దేవుడందా,
రామ రామ శ్రీరామ రామ
అన్న పూజలు ఫలించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
అన్న నోములు ఫలించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుడు కరుణించనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
నాయన నాదా ప్రాణేశ్వర.
దేవి ఆహా. మర్రి పల్లవి గారు అమ్మవారికి అర్ధ రూపాయలు కానుక సమర్పించున్నారండి. వారిని వారి కుటుంబానికి ఉపచారి సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి ఎల్లవేళలా తోడుగా ప్రార్థన.
నాదా ప్రాణేశ్వర, మన పూజలు ఫలించాయి నాదా, మన నోములు ఫలించాయి నాదా.
అలాగే దేవి, అలాగే దేవి.
నాదా ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానంకు వెళ్ళినట్లయితే
ఆహా ఆహా
వెళ్ళినట్లయితే
ఆ శ్రీనివాసుడు మనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తానన్నాడు నా ప్రాణేశ్వర.
ఆహా.
ఆ మాట ప్రకారం కొల్లా శివరామయ్య గారు తన భార్యల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్య,
వెళ్ళి అయ్యగారు
అయ్యగారు ఆహా కట్టుకొని
రేపు వేకువజామునే ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానంకు వెళ్ళాలి, బళ్ళ సంగతి చూడండి రా
ఆహా అలాగేనండి.
అని చెప్పి రంగమ్మ వద్దకు వచ్చి, ఏమే రంగా,
ఆ వచ్చి
నాదా
నీ ప్రయాణం ఎంతవరకు వచ్చింది అని చెప్పి ఏ విధంగా ముస్తాబై ఉన్నదయ్యా.
ఇదిగో అయిపోయి వచ్చింది నాదా.
ఏ విధంగానయ్యా?
చిలకపచ్చ చీర కట్టిందా,
రామ రామ శ్రీరామ రామ
శనగ పూల హారవిగా దొరికిందా,
రామ రామ శ్రీరామ రామ
రతనాల రంగమ్మ దేవి
రామ రామ శ్రీరామ రామ.
అలా చిలక పచ్చ చీర కట్టి శనగ పూల దొరికి దొరికి ముస్తాబై ఉన్నదట.
ఆహా ఆహా.
అమ్మవారి భక్తులు కోకల ప్రవీణ్ గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా
ఆహా
అద్దడు పదాలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యశ్రీ సంపదలిచ్చి రాజు కాపరవలసిందిగా కూర్చున్నాం.
ఆహా
ఏడు గంటలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ విధంగా బయలుదేరి వెళుతూ ఘోరారణ్యం మధ్యకు చేరుకున్నారు.
ఆహా. అరే
అంతలోని కన్ను బడవని వెలుతురు లేకపోయేసరికి రంగమదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ప్రాణేశ్వరా, ఇంత అర్ధరాత్రి వేళ ప్రయాణం అంత మంచిది కాదు.
ఆహా. సరికి వచ్చి దేవి చెప్పు దేవి. అవును దేవి.
పళ్ళు ఇక్కడ విడుచుకుని తెచ్చిన పళ్ళు పలహారములు భుజింపకొని రేపవే గోదామనే బయలుదేరదామనాదానదా.
విడుచుకొని ఆహా
భార్య మాటలు కాదనలేని శివరామయ్య గారు పళ్ళు అక్కడే విడుచుకొని తెచ్చిన పళ్ళు పలహారములు భుజింపకొని ఎవరి బండ్ల దగ్గర వారు కొలువు తీరి ఉన్నారయ్యా.
శివరామయ్య గారు ఆహా భుజంపని ఆహా.
కానీ సంతానము సంతానము అని విలపిస్తున్న రంగమ్మ దేవికి నిద్ర పట్టక
కానీ నిదుర పట్టక
అలా 12 కొమ్మల వటా వృక్షము కింద కూర్చుని ఉన్నది.
ఓహో ఆ ఆహా
ఆ వృక్షము పైన పుచ్చకాయ గోళ్ళు చేసుకుని రెండు దేవతా పక్షుల నివాసం ఉంటూ ఉన్నాయి.
ఆ పిల్లల మేతలకై దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు నరవాసన వస్తున్నదట. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ పక్షి పిల్లలు ఆకలి అమ్మ, నాకు ఆకలమ్మ అంటూ చెప్పి ఆవేదనతో ఉంటూ ఉండగా అంతలోని ఆ కన్నీటి బిందువు వచ్చి రతనాల రంగమ్మ మీద పడ్డదట. అది చూసిన రంగమ్మదేవి తన భర్త గారు వద్దకు వెళ్ళి, రాదా ప్రాణేశ్వరా, రాని వేళ కదా నాదా,
వెళ్ళి, దేవి, చెప్పు దేవి. అవును దేవి,
పట్టరాని వ్రతములు పెట్టవు కదా నాదా.
అవును దేవి, అవును అవునవును.
అన్ననైనా మనకు సంతాన భాగ్యము కలగలేదయ్యా.
అయ్యో దేవి, బాధపడకు దేవి.
అన్నోరు లేని మూగజీవాలు కూడా పిల్ల పాపలతో అన్యోన్యంగా ఉంటున్నాయ్యా.
ఆహా, అవును దేవి, దేవి, దేవి.
నాదా, ఆ పక్షి పిల్లలు తీసుకుని వచ్చి నా చేతికి ఇవ్వు నా దానదట.
ఆహా, ఓహో,
భార్య మాటలు కాదాలంటే శివరామయ్య గారు చెట్టుపైకి ఎగబరాకి పక్షి పిల్లలు తీసుకుని వచ్చి రంగమ్మదేవి చేతికి ఇచ్చాడట.
ఈగవాకి, ఆహా, ఆహా,
అది చూసిన వాటి రంగమ్మదేవి ఆ పక్షి పిల్లలతో ఆడి పాడి ఈ విధముగా పళ్ళు పలహారములు భజింపజేస్తూ ఉన్నదయ్యా.
వాడి ఏ విధంగానయ్యా?
అయ్యా పళ్ళు పలహారం భోజించనంగా,
రామ రామ శ్రీరామ రామ
పాలు నీళ్లు త్రాగించనంగా,
రామ రామ శ్రీరామ రామ
ఇంతలోనే వేళాయనయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
ఇంతలోనే కుక్కరకోడి కోడి కొట్టుకొస్తుంది.
ఓహో,
ఆ యథా ప్రకారం పక్షి పిల్లల్ని గుట్లో పెట్టి ఈ విధంగా గోత్రవతికి వెళ్తున్నారయ్యా.
పెట్టి ఏ విధంగానయ్యా?
మున్నుతున్న బాలడో మంగాపురికి రాయుడు, వినతున్న చోళుడు వేళ గోపాలుడు, మయూరే మాయా వినోదం మంగతో కేళే విలాసం.
మున్ను తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెన్న తిన్న పూలుడు ఏ వేళ గోపాలుడు, మయూరే మాయా వినోదం మంగతో కేళి విలాసం.
ఏడుకొండలవాడా వెంకటరమణ. మరి
తిరగటమైంది ఏంది?
ఏందబ్బాయి ఏంది తిరుగుతున్నారేంది?
ఏమైంది?
దాని మీద ధ్యాస పోయి మీ మీద పెట్టాల్సి వస్తుంది.
అలా ఎగువ తిరుపతి చేరుకున్నారట గొల్లవారు.
ఆహా
అంతలోనే భార్య భర్త ఇరువురు కూడా ఆనవాళ్ళు కొన్ని ఇట్లా స్నానమాచరించి
ఆచరించి
ఆచరించి వేసుకొని
బ్రహ్మముడులు వేసుకుని దేవస్థానము చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండగా అంతలోనే శివరామయ్య గారు ఏమంటూ ఉన్నారయ్యా?
ఆహా ఏమంటున్నారయ్యా?
దేవి,
నాదా
చెప్పు నాదా.
ఎంతసేపు చూసినా కానీ ఆ శ్రీనివాసుడు కనిపించడం లేదే.
ఆహా ఓహో
ఆ అనిగళ్ళ నగరంలోనే కాకుండా ఈ తిరుపతిలో కూడా నన్ను కొట్టబోలు శివరామయ్యను పిలిపించాలని ధర్మ తీసుకుని వచ్చావు
కాకుండా ఆహా
నాదా లేదు నాదా చెప్పి
అని చెప్పి వేసిన బ్రహ్మముడులు విప్పదీసి ఆ శ్రీనివాసుని ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఆహా
ఏ విధముగానయ్యా?
బలాంటే బాహి దైవమా దైవమా
దైవమా
ఎక్కడు నీవో దైవమా దైవమా నున్నావో రావయ్యా.
దైవమా
రంగమ్మ పట్టిన దవదోగో దైవమా శేషశైలమే వణికిందా.
దైవమా
కళ్యాణ మండపం దైవమా ఎంతగానో కౌగిలించేనా.
దైవమా
అలా కళ్యాణ మండపాన్ని పట్టుకుని విలపిస్తూ ఉన్నదట.
ఓహో
అలా విలపిస్తూ ఉన్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరి నాయనా?
ఆహా చూసి
ఆ యొక్క శ్రీనివాసుడు చూసి అరరరరరరే! రంగమ్మదేవి సంతానము కొరకు నా దేవస్థానానికి వచ్చి బాధపడుతున్నది
అవునవును
అవును కదా.
అని చెప్పి ఒక ముని రూపము దాల్చి ఆ రంగమ్మ ఎదుట ప్రత్యక్షమయ్యి, రంగమ్మ,
ఆహా దాల్చి ప్రత్యక్షమై స్వామి
ఘోరాది ఘోరంగా దుఃఖపోచున్నావు, యాలను రాజ్యాలు లేక పట్టినావా, కట్టని వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతున్నావా?
అయినా లేదు స్వామి. ఆహా
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, అయ్యా ఏడు ప్రభల కట్టుకున్న తిరుపతి దేవస్థానానికి వచ్చినట్లయితే ఆ శ్రీనివాసుడు నాకు సంతానాన్ని ఇస్తానన్నాడయ్యా.
అమ్మా, వస్తే అలాగా?
నేను ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి ఆ శ్రీనివాసుడు కనిపించలేదయ్యా.
ఆహా అయ్యా,
నాకు సంతానాన్ని ఇచ్చేవారు ఎవరయ్యా? ఆ మాటలు విన్న ముని రూపంలో ఉన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ,
ఆహా స్వామి,
ఆ శ్రీనివాసుడు నీకు సంతానాన్ని ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను రామమ్మ అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి పరుగు పరుగున వచ్చేలా చెంగు చాచిందట. చెంగు చాచిన రంగమ్మదేవికి ఈ విధంగా సంతానాన్ని ప్రసాదిస్తున్నాడయ్యా.
ఏ విధంగానయ్యా?
ఓం నమో నారాయణ.